ట్వంటీ ట్వంటీ సిక్స్ ఈ సంవత్సరం కొందరికి చాలా స్పెషల్ అండి. ముఖ్యంగా మీ పుట్టిన తేదీ వన్, టెన్, నైన్టీన్ లేదా ట్వంటీ ఎయిట్ అయితే అయితే ఈ న్యూమరాలజీ విశ్లేషణ మీకోసమే. అసలు ఈ ఏడాది సూర్యుడి శక్తి మీ జీవితాన్ని ఎలా మార్చబోతోందో చూసేద్దామా? సరే, మరి ముందుగా రెండు వేల ఇరవై ఆరులో అసలు ఎనర్జీ ఏంటి, సూర్యశక్తి అంటున్నాం కదా, దాని వెనకున్న సంఖ్యాశాస్త్రమేంటో ఒకసారి చూద్దాం. ఈ విశ్లేషణ ఎవరికోసమంటే ఒకటి, పది, పంతొమ్మిది లేదా ఇరవై ఎనిమిదవ తేదీలలో పుట్టినవారి కోసం. మీకు తెలిసే ఉంటుంది, పది అంటే ఒకటి ప్లస్ సున్నా ఒకటి, పంతొమ్మిది అంటే ఒకటి ప్లస్ తొమ్మిది పది, మళ్ళీ అది ఒకటి. అలాగే ఇరవై ఎనిమిది కూడా రెండు ప్లస్ ఎనిమిది పది అంటే ఒకటి. సో మీ బర్త్ నంబర్ ఒకటనమాట. దీనికి అధిపతి ఎవరంటే సూర్యుడు. ఇప్పుడు అస్సలు మ్యాటర్ ఇక్కడే ఉందండి. ఎంత పవర్ఫుల్ కాంబినేషనో చూడండి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాన్ని కలిపితే రెండు ప్లస్ సున్నా ప్లస్ రెండు ప్లస్ ఆరు పది అంటే మళ్ళీ ఒకటి. దీన్ని కూడా సూర్యుడే పాలిస్తున్నాడు. అంటే ఇయర్ నంబర్, మీ పర్సనల్ బర్త్ నంబర్ రెండు ఒకటే. ఇది చాలా అరుదుగా జరుగుతుంది, చాలా పవర్ఫుల్ కూడా. అందుకే ఈ సంవత్సరానికి మీ విన్నింగ్ మంత్రా ఒక్కటే, సరైన టైంలో సరైన డెసిషన్ తీసుకోవడం. చాలా సింపుల్ కదా, కానీ ఈ ఒక్క సూత్రం మీ కెరియర్, ఫినాన్స్, ఆరోగ్యం అన్నింటినీ ఎలా ప్రభావితం చేస్తుందో ఇప్పుడు వివరంగా చూద్దాం. సరే, ఇక అవకాశాల విషయానికొస్తే ఈ ఏడాది ఎలా ఉండబోతున్నాయి, వాటిని ఎలా డీల్ చేయాలి? ఇదేనండి ఈ సంవత్సరం వీరెదుర్కోబోయే అతిపెద్ద ఛాలెంజ్. ఎందుకంటే అవకాశాలు వరదలా వచ్చి పడతాయి, అన్ని డోర్లు తెరుచుకుంటాయి, కాని అన్నింటిలోకి దూరిపోలేం కదా. మరి ఏది రైట్ డోర్ అని ఎలా తెలుసుకోవాలి? ఇదే అసలైన ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానం ఈ స్లైడ్లో ఒక మంచి ఉదాహరణతో చెప్పారు. చూడండి, ఈ సంవత్సరం వచ్చే అవకాశాల్ని ఒక పెద్ద విందు భోజనంలా ఊహించుకోండి. బఫేలో వంద రకాల ఐటమ్స్ ఉన్నాయి. అన్నింటినీ ప్లేట్లో పెట్టుకోలేం కదా. అన్నీ తినాలని ట్రై చేస్తే ఏమవుతుంది? అజీర్తి చేస్తుంది. అలాగే వచ్చే ప్రతి డీల్ని ఓకే చేయకూడదు. కొన్నింటిని తెలివిగా వదిలేయడమే మంచిది. సో టైమింగ్ చాలా ముఖ్యం. ఇక్కడ చూడండి, సంవత్సరాన్ని రెండు భాగాలుగా విభజించారు. మొదటి ఆరు నెలలు ప్లానింగ్, అబ్జర్వేషన్, అంతా పేపర్ వర్క్ అన్నమాట. అసలైన యాక్షన్ టైం ఎప్పుడంటే సంవత్సరం రెండో భాగంలో. పెళ్లి, పిల్లలు, జాబ్ చేంజ్ లేదా కొత్త బిజినెస్ ఇలాంటి పెద్ద పెద్ద నిర్ణయాలన్నిటికీ సెకండ్ హాఫ్ చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ డబ్బు విషయం. ఫైనాన్షియల్గా ఈ ఏడాది ఒక చిన్న ట్విస్ట్ ఉంది. సంపాదనకి పొదుపుకి మధ్య ఒక ఇంట్రెస్టింగ్ గ్యాప్ రాబోతోంది. ఇదే ఆ ట్విస్ట్. ఇక్కడ క్లియర్గా ఉంది చూడండి. సంపాదన చాలా ఎక్కువగా ఉంటుంది, డబ్బు బాగా వస్తుంది, కానీ పొదుపు చేయడం మాత్రం చాలా కష్టమవుతుంది. అంటే ఒక చేతో డబ్బు వస్తుంటే ఇంకో చేత్తో పోతూ ఉంటుంది. వచ్చిన డబ్బుని నిలబెట్టుకోవడమే అసలైన ఛాలెంజ్.
మరి దీనికి సొల్యూషన్ ఏంటి అంటే ఈ గోల్డెన్ మంత్రం పాటించడమే. వచ్చే డబ్బుని ఖర్చు పెట్టేయకుండా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ మీద ఫోకస్ చేయాలి. ముఖ్యంగా పేరులోనే ఉంది కదా, బంగారంపై పెట్టుబడి పెట్టడం ఈ ఏడాది చాలా మంచి ఫలితాలిస్తుంది. ఇంకో బోనస్ పాయింట్ కూడా ఉంది. సంఖ్యాశాస్త్రంలో రన్నింగ్ ఏజ్ అని ఒకటి ఉంటుంది. అంటే మీ వయసు ప్రకారం మీ పర్సనల్ ఇయర్ సైకిల్ అనమాట. ఒకవేళ ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీ రన్నింగ్ ఏజ్కు కూడా కలిసొస్తే ఇక చెప్పక్కర్లేదు, అదృష్టం డబలవుతుంది. ఆల్రెడీ ఉన్న పాజిటివ్ ఎనర్జీకి ఇది బూస్ట్ ఇస్తుంది. ఓకే, డబ్బు సంగతి పక్కన పెడితే ఆరోగ్యం సంగతేంటి? ఈ సంవత్సరం హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కానీ ఒక గుడ్ న్యూస్ కూడా ఉంది. ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓవర్ వర్క్, దీన్ని పూర్తిగా అవాయిడ్ చేయాలి. ఈ సంవత్సరం ఎనర్జీ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ ఉత్సాహంలో పడి మన లిమిట్స్ మర్చిపోయి ఎక్కువగా కష్టపడే ప్రమాదం ఉంది. దానివల్ల లేనిపోని సమస్యలొస్తాయి. సో జాగ్రత్త. సో హెల్త్ విషయంలో రెండే రెండు పాయింట్లు. ఒకటి, మీ శక్తికి మించి ఏ పనీ చెయ్యొద్దు, don't over reach. రెండు, ఒకవేళ మీరు ఆల్రెడీ కొన్ని ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటే వాటి నుంచి బయటపడ్డానికి, మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వటానికి ఇది పర్ఫెక్ట్ ఇయర్. రైట్. ఇక చివరిగా మీ అదృష్టాన్ని పెంచే అంశాలేంటి, ఆ సూర్యుడి పాజిటివ్ ఎనర్జీని మనవైపు ఎలా తిప్పుకోవాలో చూద్దాం. ఇవి సూర్యుడికి సంబంధించిన రంగులు. పసుపు, కాంస్యం, గోల్డ్ కలర్, ఆరెంజ్. ఈ రంగులను మీ బట్టల్లో గాని మీ చుట్టూ ఉన్న వాతావరణంలో కాని ఎక్కువగా వాడుతుంటే మీకు పాజిటివ్ వైబ్స్ పెరుగుతాయి. మొత్తం విశ్లేషణ విన్నారు కదా. ఇప్పుడు ఒక చిన్న ప్రశ్న. ఈ ఏడాదికి మీ విజయ మంత్రం సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడమని చెప్పుకున్నాం. మరి ఆ రెండు వేల ఇరవై ఆరులో మీరు తీసుకోబోయే మొట్టమొదటి సరైన నిర్ణయం ఏమై ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి. ఈ విశ్లేషణ మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. నమస్కారం.